Welcome to BT News. Mulugu జిల్లా ములుగు కన్నాయిగూడెంలో సాంబార్ అడవి జంతువును వేటాడి మాంసం విక్రయిస్తున్న దనసరి సాంబయ్య అనే వ్యక్తిని అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు. వన్యప్రాణి మాంసం విక్రయిస్తున్నారన్న సమాచారం అందుకున్న బీట్ ఆఫీసర్ చైతన్య ఇంట్లో సోదాలు నిర్వహించారు. అటవీ జంతువు మాంసం లభ్యం కావడంతో సాంబయ్యపై వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు ఎఫ్ఆర్ఓ డోలీ శంకర్ నేడు గురువారం రోజున సాయంత్రం 7 గంటలకు మీడియాతో తెలిపారు.
ఈరోజు మధ్యాహ్నం ఒక ఇన్ఫర్మేషన్ వస్తే కన్నాయిగూడెం వెళ్ళడం జరిగింది. అక్కడ వైల్డ్ లైఫ్, అంటే అడవి జంతువుని చంపేసేసి అక్కడ కోసి ముక్కలు చేసి అమ్ముతున్నారని ఇన్ఫర్మేషన్ వస్తే అక్కడికి మా స్టాఫ్ను పంపించడం జరిగింది. మా స్టాఫ్ వెళ్ళేసేసి అక్కడ చూస్తే ఆ వైల్డ్ లైఫ్ మటన్ ఉంది, కానీ దానికి సంబంధించిన స్కిన్, తల అవన్నీ లేవు. అయితే అవి ఎక్కడ పెట్టిన అతను అడిగాము. అతను అడిగితే అతని పొలం అది అక్కడ అతను బుస్సాపూర్ సౌత్లో అతని పొలం ఉంటుంది, అంటే పసల రేంజ్ కిందకి వస్తుంది.
అంటే ఎక్కడ
ఆ పసల రేంజ్లో అక్కడ చంపి దాన్ని అంటే ఉచ్చుపెట్టి చంపిన తర్వాత దాని స్కిన్ అంతా తీసి పక్కన పడేసి దాని తలని కాళ్ళని కాల్చుకొని తిన్నానని చెప్తున్నాడు. దాన్ని స్కిన్ అక్కడ పడేసి మటన్ వరకే దాని వరకే పట్టుకొని వచ్చాడు బాడీని. దాన్ని తీసుకొచ్చి ఆ స్కిన్ కోసం ఎక్కడ వేశాడో అనేది మా స్టాఫ్ మళ్ళీ అక్కడికి పంపించి వెరిఫై చేస్తే అది సాంబార్ మా స్కిన్ దొరికింది. దాన్ని స్కిన్ అవన్నీ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని తీసుకొచ్చాం. అతని పేరు దనసరి సాంబయ్య, కన్నాయిగూడెం అతనిది. అతని మీద చట్టపరమైన అటవీ చట్ట ప్రకారం మన వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద అతని మీద కేసు నమోదు చేసేసి రిమాండ్కి పంపిస్తాం, కోర్టుకు సబ్మిట్ చేస్తాం తెలియపరుస్తాం.